రాత్రికాల ప్రార్దన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి ప్రభువా వేల కొలది వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో దేవా, ఈ రాత్రికాల సమయం వరకు తండ్రి మీ కృపలో మమ్మల్ని కాపాడుతూ తండ్రి, భద్రపరుస్తూ నాయనా. ఇదిగో దేవా, మీ సన్నిధికి ఈ వచ్చు వరకు ప్రభువా మీ కృపలో మమ్మల్ని కాపాడారు తండ్రి, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఏ యోగ్యత లేని మాకు నాయనా, ఇదిగో ఏ అర్హత లేని మాకు తండ్రి, తండ్రి అనుటకు తండ్రి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ దినమంతయు తండ్రి, ఇదిగో ప్రభా మేము చేసిన ప్రతి పని పాటలో మీ కృప మాకు తోడుగా ఉంచారయ్యా. ఇదిగో ప్రభా, ఒకవేళ మేము తెలిసి తెలియక తండ్రి ఏదైనా తప్పులు చేసి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి. ప్రతిదినము నాయన మమ్మల్ని మేము నాయన పరీక్షించుకుంటూ తండ్రి, పరిశోధించుకుంటూ నాయన మీకు ఇష్టం లేని కార్యాలు ఏవైనా మాలో ఉంటే దయతో ప్రభా సరిచేసుకున్నటకు మాకు అవకాశం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉట్టి వారము మట్టి వారము తండ్రి, ఇగో ప్రభా ఎందుకు ఎన్నికలేని వారము నాయన. ఇదిగో ప్రభా, మా మనస్సులలో తండ్రి, మా అంతరంగములలో తండ్రి ప్రభా, ఇగో ప్రభా ఉన్న చెడు దురాత్మలను తండ్రి పారద్రోలండి నాయన. ఈ లోకంలో ప్రభా మేము జీవిస్తుండగా, ఈ లోక ప్రభావం మా మీద పడుచుండగా తండ్రి, ఆ ప్రభావాన్ని తప్పించుకొని నాయన పరుగెత్తుటకు తండ్రి, ఇగో ప్రభా అపహాసకులు కూర్చున్న చోట తండ్రి మేము కూర్చుండగా తండ్రి ప్రభా మీ వాక్యం వైపు తండ్రి మా చెవులుంచుతూ తండ్రి, మా మనసు ఉంచుతూ నాయన, ఇగో ప్రతిదినము తండ్రి మీ వాక్యాన్ని ధ్యానించుకునే వారిగా మమ్మల్ని తయారు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. రక్షక రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, రాత్రికాల సమయమున ప్రభా ఈ యూట్యూబ్ ద్వారా తండ్రి తలల వంచి కన్నీరు కారుస్తూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ కన్నీరు వినండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, కన్నీటిని నాట్యంగా మార్చగల గొప్ప తండ్రివి నాయనా. ఇదిగో ప్రభా, ఇంకా మాలో సరిదిద్దుకోలేని అంశాలు ఏవైనా ఉంటే, ఇదిగో ప్రభా ఇంకా మాలో తండ్రి ఇగో మీకు నచ్చని చేదైనా వేరేదైనా మాలో ఉంటే అగో ప్రభా తుంచి వేయండి తండ్రి. ఇదిగో ప్రభా, మంచి ఫలములు ఫలించు చెట్టుగా తండ్రి ఇదిగో ప్రభా మమ్మల్ని తయారు చేయండి నాయన. మాలో దాగి ఉన్న రాళ్లను తండ్రి, ఇదిగో ఆ గచ్చ పొదలను తీసివేయండి నాయన. మీకు వందనాలయ్యా. ప్రతి దినము తండ్రి, ప్రతి క్షణము తండ్రి మమ్మల్ని మేము పరీక్షించుకుంటూ ప్రభా మా తోటి వారి పట్ల, మా కుటుంబంలో ఉన్న వారి పట్ల మేము ప్రేమగా నడుచుకున్నట్టుకు తండ్రి మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి రాజా. అలాగే తండ్రి, ఈ రాత్రికాల సమయమున ప్రభువా హాస్పిటల్లో రోగులుగా ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ప్రతి విధమైన బాధను వేదనను తండ్రి మీ సన్నిధికి తెస్తున్నాం తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో దేవా, స్వస్థపరచు యెహోవాను నేనే అని గొప్ప నామాన్ని మీరు మాకు ఇచ్చారు కదా తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మీకు పాదాల చెంతకు చేరి గోజారుతున్నాం తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభా హాస్పిటల్లో రోగిగా పడి ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి.
వారికి ఉన్న తండ్రి గో ప్రభా అనేకమైన వ్యాధులు నాయన, ఇదిగో ప్రభా పక్షవాతం చేతనైనను తండ్రి, ఇంకా తండ్రి ఎలాగా ఎన్నో రకాల తండ్రి యాక్సిడెంట్ల ద్వారాను తండ్రి, చెప్పుకోలేని రోగాల ద్వారా తండ్రి, ఇదిగో మరణ పడకల మీద ఉండి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి పన్నెండేళ్ల రక్తస్రావం కలిగిన స్త్రీని ప్రభువా మీ చెంగు ముడితే స్వస్థపడుతుందన్న ఆ విశ్వాసంతో తండ్రి ముట్టినప్పుడు తను స్వస్థపడింది కదా నాయన. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి అటువంటి విశ్వాసం మాలో కలిగించండి తండ్రి. ఇదిగో మీ వాక్యాన్ని వింటున్నాం, వదిలివేస్తున్నామని కాక ప్రభువా విశ్వాసంతో నెమరవేసే భాగ్యం మాకు దయచేయండి. విశ్వాసంతో మీ వాక్యంలో ఎదిగే భాగ్యం దయచేయండి. మాలో ఉన్న విశ్వాసాన్ని తండ్రి దినదినాభివృద్ధి చేయండి రాజా. మీకు వందనాలయ్యా. మా సహోదరి సహోదరుడి పట్ల మీ కృప చూపించండి, మీ సహాయము దయచేయండి ప్రభా. మీ కృపలో బలపరచండి, భద్రపరచండి తండ్రి. ఎటువంటి సైతాను శక్తులు, అల్లరి శక్తులు మాలో ప్రవేశించకుండా మీరే మీ కృపచేత తండ్రి మమ్మల్ని దినదినాభివృద్ధి చెందమని ప్రభ బలపరచమని, విశ్వాసంలో ముందుటకు సహాయము దయచేయమని, మరి ముఖ్యంగా రోగులయ్యి తండ్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను తండ్రి ఈనాడే లేవనెత్తి తండ్రి మీ సన్నిధిలోకి చేర్చుకోమని యేసుక్రీస్తు వారి ఘననామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.